Hello everyone, this is Johari. Welcome back to my channel Cook with Jo Vlogs. ఈరోజు మాకు ramzan నెలలో first sehri అండి. sehri అంటే ఉపవాసం ఉండడానికి మేము త్రీ ఓ క్లాక్కే లేచి మేము ఫుడ్ ప్రిపరేషన్ అంతా చేసుకుని ఫైవ్ ఓ క్లాక్ లోపే మేమంతా తినేసి ముగించేసేయాలి. ఇక ఫైవ్ ఓ క్లాక్ తర్వాత వాటర్ కానీ ఇంకేం అస్సలు తినకూడదు. మేము ఈవినింగ్ సూర్యాస్తమం వరకు ఇంకేం అస్సలు తినకూడదు. సూర్యాస్తమం టైంలో మాకు ఒక ప్రేయర్ ఉంటుంది. ఆ ప్రేయర్ చేసేసినాక మేము మళ్ళా దాన్ని ఇఫ్తార్ అనేసి ఇఫ్తార్లో అప్పుడు తినచ్చు, ఏమేమి కావాలో అన్నీ తినచ్చు. సో అందుకని ఈరోజు వీడియోలో నేనైతే ఈరోజు మార్నింగ్ ఏమేమి చేసుకున్నానో చూపిస్తున్నా. ఈరోజు మార్నింగ్ నేను ఇంకా చపాతీ చేసుకుందామని చెప్పేసి పిండి కలుపుతున్నాను, గోధుమ పిండి. ఈ sehri టైంలో ఎక్కువగా అన్నం చేసుకుంటుంటారు, చపాతీలు అలా చేసుకుంటుంటారు. బట్ నేనైతే చపాతీని ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే చపాతీ తినడం వల్ల మనకి లాంగ్ టైం వరకు ఆకలి లేకుండా ఉంటుంది. ఇంకా డే అంతా ఫుల్ ఎనర్జెటిక్గా ఉండాలి కదా. కొంచెం అన్నము అది దోశలు ఇడ్లీలు తింటే తొందరగా ఎగ్జాస్ట్ అయిపోతుంది ఎనర్జీ. అందుకే చపాతీనే బెస్ట్ అనమాట. ఇంకా ఇది తిని బోర్ కొట్టింది అనుకోండి, థర్టీ డేస్ ఉండాలి కదా ఎలాగో ఉపవాసం మేము. సో ఇవి మధ్య మధ్యలో బోర్ కొట్టినప్పుడు కిచడీ కానీ ఇంకా మనం అన్నం కానీ లేదా ఇడ్లీలు చట్నీ అలా కూడా చేసుకుంటూ ఉంటాను. ఓకే అండి, ఇక్కడ చపాతీ పిండి కలపడం అయితే అయిపోయింది. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ నేను పక్కన పెట్టేస్తాను. ఈలోగా నేను ఇంకొక ప్రిపరేషన్ కూడా చేసుకోవాలి. ఈ చపాతీకి కాంబినేషన్గా మా వాడు పన్నీర్ బటర్ మసాలా చేయమన్నాడు, అందుకని నేను పన్నీర్ కర్రీ చేస్తున్నా. ఇది ఒక సింపుల్ మెథడ్లో చేసేద్దాం అనుకున్నాను, అందుకే కొంచెం వాటర్ తీసుకున్నాను బాణలిలో. అందులో కొన్ని క్యాష్యూ నట్స్ అయితే నేను బాయిల్ చేస్తున్నా. ఈలోగా ఆనియన్స్ ఒక రెండు తీసుకున్నాను, వాటిని సన్నగా ఫైన్గా చాప్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, ఒక టొమాటో తీసుకున్నాను. పెద్దది ఉంటే ఒకటి తీసుకోండి, లేదంటే గ్రేవీ కావాలనుకుంటే రెండు తీసుకున్నాను. ఇప్పుడు నేను ఆ టొమాటోస్ వాష్ చేసుకునేసి క్యాష్యూ నట్ బాయిల్ చేసినాం కదా అవి, ఇంకా ఈ టొమాటోస్ రఫ్గా చాప్ చేసుకునేసి మిక్సీ జార్లో ఫైన్గా పేస్ట్ చేసుకునేస్తున్నాను. ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకుంటున్నాను. దాన్ని స్టవ్ వెలిగించి ఇంకా దాన్ని స్టవ్ మీద పెట్టి ఇందులో కొంచెం ఆయిల్ తీసుకొని పన్నీర్ని ఫస్ట్ ఫ్రై చేసుకుంటాను నేను. పన్నీర్ ఈరోజే తెచ్చుకున్నాను నేను, ఫ్రెష్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. లేదంటే మనము ఫ్రీజర్లో తీసినాక కొంచెంసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బయట పెట్టుకోవాలి ఎప్పుడు కానీ, అప్పుడే సాఫ్ట్ అవుతాయి. బట్ ఇది ఫ్రెష్ పన్నీర్ కనుక చాలా సాఫ్ట్గానే ఉంది, అందుకే డైరెక్ట్గా నేను దాన్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకునేస్తున్నాను. ఇలా కట్ చేసిన క్యూబ్స్ని మనం ఇందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రైయింగ్ కోసం నేను కొంచెం ఆయిల్ తీసుకుంటున్నా. ఈ ఆయిల్తో పాటు కొంచెం పసుపు పొడి, కొంచెం మిరప్పొడి, కొంచెం సాల్ట్, ఈ మూడు వేసుకునేసినాక ఇందులో ఈ పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసి జస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకునేస్తే కొంచెం టేస్టీగా ఉంటాయి, కొంచెం క్రిస్పీ అవుతాయి ఇవి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే మన పన్నీర్ క్యూబ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. దాన్ని నేను పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే బాణలిని స్టవ్లో పెట్టుకునేసి నేను ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకున్నా, కొంచెం ఘీ ఆర్ బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. నెక్స్ట్ ఇందులో కొంచెం జీలకర్ర, చాప్ చేసినాను కదా ఆనియన్స్, ఈ ఆనియన్ పీసెస్ వేసి కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకునేసేయాలి. ఇందులోనే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొద్దిగా, చాలా తక్కువ చాలు. మార్నింగ్ టైం కదా, హెవీ మసాలాలు ఉంటే ఇంకా మనకి డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, అందుకే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నా. ఆ తర్వాత ఇందులోనే ఘీ కూడా వేసుకున్నాను. నేను చెప్పాను కదా ఘీ కూడా యూస్ చేస్తానని. నెక్స్ట్ ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో అండ్ క్యాషూ నట్టు, ఇది ఈ పేస్ట్ని కూడా కలిపేసేయాలి. కలిపేసి ఇది కొంచెం సిమ్లో పెట్టేసి బాగా అది ఫ్రై అవ్వాలన్నమాట. అది పచ్చివాసన అంతా పోవాలి. సో ఈ cooking ప్రాసెస్లోనే మనం ఏం చేయాలంటే కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకునేసాను. గరం మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకా ఈ పేస్ట్ని ఫ్రై చేసేసినాక కొంచెం సేపు కవర్ చేసి పెట్టేస్తాను నేను. ఈలోపు మనకి ఆయిల్ తేలుతుందనమాట. అప్పుడు ఆయిల్ తేలినప్పుడు మనకి ఇది పచ్చిదనం అంతా పోయిందనేసి మనకు ఒక ఇండికేషను. ఆ తర్వాత ఇందులో వాటర్ వేసేసేయాలి. ఎప్పుడైతే ఆయిల్ తేలుతుందో ఆ తర్వాత వాటర్ యాడ్ చేసేసేయాలి. మరీ లిక్విడ్గా కాకుండా మా కొంచెం మా గ్రేవీ టైప్లో ఉండేటట్టు వాటర్ యాడ్ చేసేసేయాలి. ఆ తర్వాత ఇందులోనే మనము ఫ్రై చేసి పెట్టినాం కదా పనీర్ క్యూబ్స్, అవన్నీ వేసేసేయాలి. వేసేసి కలిపేసినాక ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని సన్నగా మంట మీద కుక్ చేసుకునేస్తాము. ఈలోపు నేను ఇప్పుడు చపాతీని అంతా సిద్ధం చేసుకోవాలి. సో చపాతీ పిండి కలిపి పెట్టినాను కదా, ఫిఫ్టీన్ మినిట్స్ బాగా సాఫ్ట్ అయి ఉంటుంది అది. ఇప్పుడు వాటిని నేను చపాతీ చేసుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ డే కదా, అలవాటు లేదు, అందుకనేసి త్రీ థర్టీకి అలారం పెట్టినా లేలేకపోయినాను. ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా హడావిడిగా గబగబా చేద్దాం, టైం సరిపోతుందో లేదో అని టెన్షన్గా ఉన్నింది. ఎలాగో ఇంకా cooking ఫినిష్ అయిపోతూ వస్తుంది. టైం కూడా కొంచెం మిగిలింది, ఇంకా ట్వంటీ మినిట్స్ మాత్రమే మిగిలింది. ఒకవైపు cooking చేస్తూ చేస్తూ ఇంకా మా హస్బెండ్ మా వాడు ఇంకా లేలేదు, ఆ టెన్షన్ ఒకటి ఉంది. వాళ్ళని పోయి లేపితే గబాని బ్రష్ చేసుకోవాలి కదా వాళ్ళు. ఇంకా మధ్య మధ్యలో వెళ్ళి వాళ్ళని లేపాను, వాళ్ళు కూడా ఇప్పుడే లేసినారు. అదేంటో కానీ ఈ ramzan నెల అంటేనే ఒక స్పెషల్ ఫీల్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి నిద్ర త్యాగం చేయాలా అనే ఫీలింగ్ అస్సలు రానే రాదు. ఈ అసలు మేము ఇంకా లేచి cooking చేసుకుని sehri చేస్తూ ఉంటే ఎంత హ్యాపీనెస్ దొరుకుతుందంటే అసలు ఇంకేమంతలో కూడా ఇంత హ్యాపీనెస్ మాకు రానే రాదు. ఈ నెలలోని ఉపవాసాల యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటంటే ఎదుటి వ్యక్తి యొక్క ఆకలిని కూడా మనము ఫీల్ అవ్వడం కోసమే ఇది మెయిన్ ఇంపార్టెన్స్ దీనిది. సో ఎలా ఉందండి వీడియో? వీడియో నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.